స్త్రీలను గర్భం దాల్చేలా శపించిన మహర్షి ఎవరో మీకు తెలుసా? అతని శాపం ద్వారా గర్భవతి అయిన స్త్రీ ఎవరో మీకు తెలుసా? అవును ఫ్రెండ్స్, ఈ కథ మీకు వాల్మీకి రామాయణం ఉత్తరాఖండంలో దొరుకుతుంది. అందులో శ్రీరాముడు స్వయంగా మహర్షి అగస్త్యుడిని ఈ ప్రశ్నని అడుగుతాడు మరియు అగస్త్యుడు ఈ కథని వివరిస్తూ ఉంటాడు. అయితే అలా శాపం పెట్టిన ఆ మహర్షి ఎవరు అనే విషయాన్ని మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అయితే ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసే ముందు Jai shree Ram అని కామెంట్ చేయండి. అదే విధంగా మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఇక ఆ కథని మనం తెలుసుకుందాం. అయితే అప్పుడు సత్యయుగం నడుస్తుంది. ప్రజాపతి బ్రహ్మకి పులస్త్య అనే ప్రభావశాలి శిశువు పుడతాడు. ఆయన ఒక బ్రహ్మ ఋషి. అతను మేరు పర్వతం దగ్గర ఉన్న ఆశ్రమంలో నివసిస్తూ ఉంటాడు. కానీ ఆ ఆశ్రమం దగ్గర నాగకన్యలు, దేవకన్యలు, అప్సరసులు, ఋషుల కూతుర్లు ఆడుతూ పాడుతూ అల్లరి చేస్తూ తిరుగుతూ ఉంటారు. దానివల్ల ఋషి యొక్క తపస్సుకి భంగం కలుగుతూ ఉండేది. దాంతో ఋషి పులస్త్య రేపటి నుండి ఎవరి మీద అయితే నా కంటి చూపు పడుతుందో వాళ్ళు గర్భం దాలుస్తారు అని శాపం పెడతాడు. ఋషి యొక్క మాటలు విన్న కన్యలు భయపడి అక్కడి నుండి పారిపోయాయి. కానీ తృణబిందు యొక్క కూతురు ఆ శాపాన్ని వినలేదు. దానివల్ల మరుసటి రోజు కూడా అక్కడ అల్లరి చేస్తూ వస్తుంది. ఆ సమయంలో పులస్త్య ఋషి వేదాలను పఠిస్తున్నాడు. వేదాల సారాలను విన్న ఆ కన్య అటువైపుగా వెళ్ళింది. అయితే ఋషి యొక్క చూపు పడగానే ఆ కన్య నీలం రంగులోకి మారి గర్భవతి యొక్క లక్షణాలు ఆమెకి వస్తాయి. ఈ దుస్థితిని చూసిన ఆ కన్య అక్కడి నుండి భయంతో పారిపోయింది. పారిపోయి తండ్రి దగ్గరికి వెళ్తుంది. తృణబిందు తన కూతురి దుస్తుని చూసి దీనికి కారణం ఎవరు అని అడుగుతాడు. అయితే ఆ కన్య జరిగిన వృత్తాంతాన్ని తృణబిందువుకి చెప్తుంది. అయితే తృణబిందు ఋషి తన దివ్య దృష్టితో జరిగిందంతా తెలుసుకొని తన కూతుర్ని తీసుకొని మహర్షి దగ్గరికి వెళ్తాడు. అయితే తృణబిందు ఋషి పులస్త్య మహర్షితో నా కూతురిని భార్యగా స్వీకరించమని వేడుకుంటాడు. తన కూతురి గుణగణాలు మహర్షికి వివరిస్తాడు. అయితే పులస్త్య మహర్షి ఆ కన్యను భార్యగా స్వీకరిస్తాడు. అయితే ఆ కన్య పులస్త్య మహర్షికి అన్ని విధాలుగా సేవలు చేస్తూ ఉంటుంది. పులస్త్య మహర్షి ఆ కన్య యొక్క గుణగుణాలు చూసి ఆమెకి పిలిచి, నేను వేదాలను పఠిస్తుండగా నువ్వు విన్నావు కాబట్టి నీకు మంచి గుణవంతుడైన పుత్రుడు జన్మించాలని వరాన్ని ఇస్తున్నాను, మరియు అతని పేరు విశ్రవ అని పెట్టు అని చెప్తాడు. అయితే కొన్ని రోజుల తర్వాత ఆ కన్య ఒక శిశువుని జన్మనిస్తుంది. అయితే ఆ శిశువు పేరు విశ్రవ అని పెడుతుంది. విశ్రవుడు తన తండ్రి మునిలాగే తపస్సు చేస్తూ పెరగసాగాడు. విశ్రవుడి గుణగణాలు చూసి భరద్వాజుడు తన కూతురునిచ్చి పెళ్లి చేస్తాడు. ఇద్దరు సుఖ సంతోషాలతో జీవిస్తున్నారు. కాలాంతరంలో వారికి ఒక పుత్రుడు జన్మిస్తాడు. ఆ విషయం తెలుసుకున్న పులస్త్యుడు చాలా సంతోషిస్తాడు. దేవతలు ఋషులంతా కలిసి ఆ శిశువు పేరు శ్రవణ్ అని పెడతారు. అయితే పులస్త్యుడు విశ్రవపుత్రుడైన శ్రవణ్ కాలాంతరంలో మంచి గుణగణాలు పెంపొందించుకొని లోక కళ్యాణానికి సహాయపడతాడని చెప్తాడు. సంపాదనకి దేవుడు అవుతాడు అని వరాన్ని ఇస్తాడు. ఆశ్రమంలో పెరగడం వలన కుమారుడు శ్రవణ్ యొక్క బుద్ధి తపస్సు చేసే విధంగా తయారవుతుంది. దానివల్ల అడవిలోకి వెళ్లి తపస్సు చేయసాగాడు. శ్రవణుడి తపస్సు చూసిన బ్రహ్మదేవుడు అక్కడికి ప్రత్యక్షమవుతాడు.
మరియు పుత్ర, నీకు ఏం కావాలో కోరుకో అని చెప్తాడు. అది విన్న శ్రవణుడు, నేను ఈ లోకానికి మంచి చెయ్యాలని అనుకుంటున్నాను, కాబట్టి దానికి సహాయపడేలా ఏదైనా వరాన్ని ఇవ్వండి అని బ్రహ్మదేవుడిని కోరుతాడు. దానికి బ్రహ్మదేవుడు సంతోషించి, నేను ఇంద్రుడు, యముడు, వరుణుడు ముగ్గురు కూడా నా తర్వాత ఈ లోకానికి పరీక్షిస్తూ ఉంటారు. వారితో సమానంగా గౌరవాన్ని పొందుతూ ఈ పుష్పక విమానాన్ని తీసుకొని దేవుడిగా స్థానాన్ని పొందు అని వరాన్ని ఇస్తాడు. దాని తర్వాత శ్రవణుడు తండ్రి దగ్గరికి వెళ్ళి, బ్రహ్మదేవుడు నాకు వరాన్ని అయితే ఇచ్చాడు, కానీ నేను ఉండే స్థలాన్ని మాత్రం చూపించలేదు కానీ నేను ఉండే స్థలాన్ని మాత్రం చూపించలేదు కాబట్టి ఎవరికి ఎలాంటి హాని కలగని చోటు నాకు చూపించండి అని అడుగుతాడు. దాంతో ఋషి పులస్త్యుడు, నువ్వు దక్షిణంలో ఉన్న త్రికోట పర్వతం పైన లంక అనే ఊరు ఉంది, దానిని విశ్వకర్మ నిర్మించాడు. ఆ నగరంలో రాక్షసులు ఉండేలా విశ్వకర్మ నిర్మించాడు. ఆ నగరం యొక్క నాలుగు నివాస భవనాలు బంగారంతో చేయబడింది. పెద్ద పెద్ద భవనాలు దృఢంగా ఉండేలా బంగారంతో నిర్మించడం జరిగింది. అదే విధంగా నాలుగు వైపులా లోతైన గొయ్యి తవ్వడం జరిగింది. అక్కడ నువ్వు సురక్షితంగా ఉంటావు. నీవు లంకలో నివాసాన్ని ఏర్పరచుకో అని చెప్తాడు. పూర్వం రాక్షసులంతా విష్ణువుతో భయపడి పాతాళ లోకానికి పారిపోయారు. ఇప్పుడు అక్కడ ఎవ్వరూ లేరు, కాబట్టి నువ్వు సురక్షితంగా ఉంటావు. తండ్రి మాటలు విన్న కుబేరుడు లంకకి వెళ్లి ఉండసాగాడు. మరియు అక్కడ కొంతమంది బుద్ధివంతులైన రాక్షసులు కూడా కుబేరుడి ఆజ్ఞతో నివసించసాగారు. ఈ మాటలు విన్న శ్రీరాముడు ఆశ్చర్యపోయాడు. రాక్షసుల జననం ఋషి విశ్రవ ద్వారా జరిగింది అని మీరు చెప్పారు, మరియు ఆయన కంటే ముందే రాక్షసులు లంకలో నివసించేవారు అని చెప్పారు. ఇది ఎలా సాధ్యం అని అగస్త్యుడిని అడుగుతాడు. అయితే ఫ్రెండ్స్, అగస్త్యుడు ఏం చెప్పాడో మనం తర్వాత భాగంలో తెలుసుకుందాం. ఒకవేళ మీరు అగస్త్యుడు ఏం చెప్పాడో అనేది తెలుసుకోవాలంటే మేము రావణాసురుడి గురించి ఒక వీడియో చేశాము. అందులో లంకలో రాక్షసులు ఎలా ఉద్భవించారో చెప్పడం జరిగింది. కాబట్టి ఆ వీడియోని చూడాలంటే కింద డిస్క్రిప్షన్ లో లింక్ ఉంది, చూడండి. వీడియోకి పార్ట్ టూ కావాలంటే కింద కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరియు అదే విధంగా మన ఛానల్ ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you for watching.